Audio Jungle.
Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో paneer biryani లేదా పులావ్ని ఈజీ ప్రాసెస్లో క్విక్గా ఎలా చేయాలో షేర్ చేయాలనుకుంటున్నాను. మనం ఎప్పుడూ చేసే రెగ్యులర్ రెసిపీస్ బోరు కొట్టినప్పుడు లేదా లంచ్ బాక్స్లోకి కానీ చాలా పర్ఫెక్ట్గా పది పదిహేను నిమిషాల్లోనే టేస్టీగా ఈజీగా ప్రెషర్ కుక్కర్లో చేసేసుకోవచ్చు. మరి ఈ tasty paneer బిర్యానీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ biryani కోసం ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్నైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నీళ్ళను వేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా రెండు సార్లు కడిగి తీసుకున్నాక తిరిగి నీళ్ళను వేసుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు బియ్యాన్ని నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల పుదీనాని, రెండు టేబుల్ స్పూన్ల కొత్తిమీరని వేసుకోండి. ఇందులోనే ఒక ఇంచు అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే పొట్టు తీసిన మూడు వెల్లుల్లిని, అర టీ స్పూన్ దాకా సోంపుని వేసుకోండి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగును కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు వందల గ్రాముల దాకా పన్నీర్ని తీసుకొని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి వన్ టీ స్పూన్ దాకా నెయ్యిని వేసుకొని అంతా స్ప్రెడ్ చేయండి. ఇందులోకి మనం కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని అన్నీ వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అన్ని వైపులా కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని, వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి కొన్ని స్పైసెస్ని వేసుకుందాము. రెండు ఇంచుల దాల్చిన చెక్క, మూడు యాలకులు, నాలుగైదు లవంగాలు, ఒక స్టార్ అనేసి, కొంచెం జాపత్రిని వేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పుని, రెండు పచ్చిమిర్చి ముక్కల్ని, ఒకటి ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ క్యాప్సికమ్ ముక్కల్ని, వన్ టేబుల్ స్పూన్ క్యారెట్ ముక్కల్ని వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చకుంటే స్కిప్ చేయొచ్చు. రెండు నిమిషాల పాటు వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మూడు మీడియం సైజు టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్న పుదీనా పేస్ట్ను కూడా వేసుకొని టమాటో సాఫ్ట్గా అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. వన్ టీ స్పూన్ దాకా biryani మసాలాను కూడా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర biryani మసాలా లేకపోతే గరం మసాలాను అర టీ స్పూన్ దాకా వేసుకోండి. ఈ మసాలాలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటి ముప్పావు గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. నీళ్ళని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి.
ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ పీసెస్ అన్నింటినీ పైన వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక ఓపెన్ చేసి చూస్తే చూడండి, రైస్ పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది కదా. అంతే, ఎంతో సింపుల్గా ప్రెషర్ కుక్కర్లో పన్నీర్ బిర్యానీని ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఈ బిర్యానీని మనం ఇలాగే తినేసేయొచ్చు. కావాలంటే కొంచెం రైతాని పక్కన పెట్టుకుని సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి పన్నీర్ బిర్యానీని ఇలా ప్రెషర్ కుక్కర్లో ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. ఈ quick and tasty paneer biryani recipe మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.